Praise the Lord. ఓ విశ్వాసి, ఆ విశ్వాసియే దేవుని యందు భయభక్తులతో జీవిస్తాడు. ఆ విశ్వాసియే, ఆ విశ్వాసికి ముందు ఎవరుంటారు తెలుసా? ఇందాక చెప్పాను వీడియోలో, నేనే మార్గం, నేనే సత్యం, నేను ఆయన మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. ఎలా నడిపిస్తాడో కొన్ని మాటలు మీకు వినిపిస్తాను. ఒక విశ్వాసి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు ఈ మాటలు పలుకుతాడు. ఇక్కడ సామెతల్లో సొలొమోను గారు అనుభవంతో రాసిన మాటలు. సామెతలు 15వ అధ్యాయము 33వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధకము, ఘనతకు ముందు వినయము నడుచును. దేవుడి స్తోత్రం. ఘనతకు ముందు వినయము నడుచును. ఎవరు ఆ వినయము? ఎవరు ఆయన? నిన్ను ఒక వినయవంతుడిగా, మంచివాడిగా చేసేవాడు ఎవరు? ఎవరు మిమ్మల్ని నడుస్తున్నారు? మీ ముందు ఎవరు నడుస్తున్నారు? నిన్ను విడిపించేవాడని గుర్తుంచుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక ముందు ఎవరు నడుస్తున్నారు అంటే మీకాలో ఒక మంచి మాట ఉంది. మీకా గ్రంథముకు వెళితే 13వ వచనం, సారీ 2వ అధ్యాయం మీకాలో 12వ వచనం కిందన 13వ వచనం, సారీ మీకా అధ్యాయము 13వ వచనం చదువుతున్నాను. ప్రకారములను పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మములను పడగొట్టి దాని ద్వారము ద్వారా దాటిపోవుదురు, వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. దేవుడికి స్తోత్రం చెప్పండి. నీ ముందు నడిచేవాడు, ఎత్తైన మార్గాలు సరళా చేసేవాడు, సరళా చేసి నీ అక్కర్లన్నీ తీర్చి నీకు తోడుండి తన కృపతో నింపి నడిపించేవాడు దేవుడు. నిన్ను నడవవలసిన త్రోవ నడిపించేవాడైనా, నీ రాకపోకలేందు యెహోవా నిన్ను కాచి కాపాడేవాడైనా, నీ కుడి పక్కన ఉన్నవాడైనా. దేవుడికి స్తోత్రం. యెహోవా యందు భయభక్తులు ఎప్పుడైతే నీకున్నాయో, ఓ విశ్వాసి, నువ్వు విశ్వాసివని అర్థం. ఇక్కడ ఇంకొక మాట పాత నిబంధనలో ఉంది, చూద్దాం. యెషయా అధ్యాయంలో 45వ వచనం, ఆ మాట కూడా మీకు చాలా ఇంపార్టెంట్, చదివి వినిపించాలి. 45వ అధ్యాయంలో 2, 3 వచనాలు నేను చదువుతున్నాను. నీ ముందు ఉన్నవాడు నీకు ఎన్ని విధాలుగా, ఎందుకంటే 128వ కీర్తన ఆశీర్వాదాలు ఎందుకు చెప్పానంటే, అసలు క్రీస్తు ఆలోచన ఏంటి తెలుసా? నిన్ను భూమి మీద సంతోషంగా బ్రతికింపజేసి, తన కృపలో ఎన్ని శ్రమలు వచ్చినా బాధలు వచ్చినా అన్నిటి నుంచి విడిపించి, నీకు కావలసినవన్నీ ఏర్పాటు చేసి, నిన్ను నీ కుటుంబాన్ని దీవించి, నిత్యాగ్ని తప్పించి పరలోక రాజ్యం తీసుకెళ్ళడానికి తన ఉద్దేశం. ఇక్కడ యెషయా 45వ అధ్యాయంలో 2-3 వచనాలు చదువుతున్నాను. నేను నీకు ముందుగా పోవుచు, హల్లెలూయా చెప్దామా? నీ ముందు ఒక భయభక్తులు ఉంటే నీ ముందు ఎవరుంటారంటే, నీకు ఒక నాయకుడుగా, దేవుడుగా, నీ స్నేహితుడుగా, నీ తండ్రిగా, నీ సహోదరుడుగా, నీ ఆత్మీయుడిగా, ప్రతి ఏదో విధంగా నీ ముందు నడుస్తూ ఉంటాడు ఆయన. ఇది గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ నేను నీకు ముందుగా పోవుచు మెట్టైన స్థలములను సరళ చేసేదను. మెట్టైన అంటే ఎత్తైన మార్గం, అంటే ఎలాంటి దురాత్మున్నా సాతానున్నా వాటిలన్నీ పడగొట్టి, నీకు అడ్డుగా ఉన్న అన్నింటిలో కూడా పడగొట్టి సరళ చేసి, ఏమండి, సరళ చేసేదను. మరొకసారి, నేను నీకు ముందుగా పోవుచు మెట్టైన స్థలములను సరళ చేసేదను, ఎత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గోడలను విరగగొట్టెదను. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలో మరుగైన ధనమును నీకు ఇచ్చేదను. ఈ ధనాన్ని చూసి ఆయన నిన్ను నీ కుటుంబాన్ని పోషిస్తాడు. అందుకే మత్తయి సువార్త 6వ అధ్యాయం క్లియర్గా చదువుకోండి. ఆయన రాజ్యాన్ని వెతకాలి, నీ అక్కర్లని తీర్చేవాడు. మనం దీవించబడుతున్న కొలదిని మనకి మన వెనకాతలున్న ఆయన ఇచ్చింది దాన్ని చూడకూడదు, మన ముందునున్న వాడిని చూడాలి, కురు యొద్దకు పరిగెట్టాలి. దేవుడికి స్తోత్రం. అప్పుడు తృప్తి అయిన జీవితం. దాన్ని చూసుకొని ఇంకా ఏదో సంపాదించాలని, మత్తయి సువార్త 6:19 ధనాన్ని సమకూర్చుకోవద్దంటే చాలామంది ఇప్పుడు సేవకులు అనేక రకాల మంది ధనాన్ని సంపాదించుకుని స్వార్థంగా వారి కుటుంబాలతో సూటు బూటు కారు వేసుకుని వాళ్ళు స్వార్థంగా వెళుతున్నారు, సువార్త ప్రకటిస్తున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు. కనీసం పేదవాడికి ఖర్చు అవుదాం, మన ప్రాంతంలో ఉన్నవాడికి బట్టలు ఇద్దాం, అనాథలుగా ఒంటరిగా ఉన్నవారికి రేషన్ వేద్దాం, మన సంఘంలో ఎంతోమంది పేదవారు ఉన్నారు, వారికి లిస్ట్ చేసుకొని వీళ్ళు పేదవారు, వీళ్ళకు ప్రతి నెల రేషన్ వేద్దాం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న సేవకులందరికీ కూడా ప్రత్యేక, కోటీశ్వరులుగా ఉన్న మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తూ ముందుకు వెళ్ళాలి. కోటీశ్వరుడు పరలోక రాజ్యానికి వెళ్ళడు, ధనవంతుడు పరలోక రాజ్యానికి వెళ్ళడని బైబిల్ గ్రంథం చెప్తుంది. మీరు కానీ మీ ఆస్తిని చూసి ఆస్తి సంపాదిస్తూ ముందుకు వెళ్ళిపోతూ, పిల్లలు ఉన్నారు కదా వాళ్ళకి పనికొస్తుంది కదని ఆలోచనలతో కానీ ముందుకు వెళితే ఒక దినం మీరు దేవుడికి లెక్క చెప్పాలి.
ఖర్చు పెట్టాలని ఉద్దేశం మీకున్నా మీ భార్య బట్టో లేదా మీ పిల్లల బట్టో ఖర్చు పెట్టకంట ఆలోచనలతో ఉంటే మీరు మనుషుల మాట విని సేవ చేస్తున్నారని అర్థం. మోషే కాలంలో యెహోషువ, మోషే కాలంలో మోషేకి సంబంధించిన మొత్తం ప్రాపర్టీ అంతా యెహోషువకి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు యెహోషువకి కొన్ని మాటలు చెప్పాడు మోషే. మోషే, నీ దగ్గరున్న అందరినీ కూడా చల్లగా వారికి కావలసినవన్నీ ఏర్పాటు చేయు అని ఒక సేవకుడు గర్దిస్తూ, హెచ్చరిస్తూ, ప్రేమిస్తూ నువ్వు ఎలా బ్రతుకని చెప్తే అదే చేశాడు. ఆయన ఆస్తిని చూడలేదు. వారు కూడా ఆయన దగ్గర ఉన్న ప్రతి ఒక్కరికి కూడా స్థలాలు ఇచ్చాడు, ధనం ఇచ్చాడు. అందుకే యెహోషువ అంటున్నాడు, నేనును నా ఇంటి వారు యెహోవాను సేవించదము. ఆయన విశ్వాసి, డబ్బును చూడలేదు, దేవుణ్ణి మాత్రమే చూశాడు. దేవుడు మార్గం మాత్రమే చూశాడు. ఈ మాటలు ఎంతమందికి నచ్చితే వారందరూ కూడా ఇంకా పేదవారి విషయంలో సహాయం చేయకుండా ఇంకా డబ్బులు సంపాదిస్తూ ముందుకు సేవ చేస్తూ వెళ్తున్నారేమో. ఒక దినము దేవుడు లెక్కడుగుతాడేమో మత్తయి సువార్త 12:36-37 ప్రకారం. ఒక దినము దేవుడు ఆయన ఎదురుకుంటా నీకు మోకాలేసి లెక్కడుగుతాడేమో రోమాపత్రిక 14:11-12 ప్రకారం. జాగ్రత్త. ప్రతి సేవకుడు కూడా మీరు సంపాదించిన డబ్బు కోట్లు ఉంచుకొని మీరు కానీ మరణిస్తే ప్రతి రూపాయికి మీకు లెక్క అడుగుతాడు దేవుడు. మీరు తినగా మీ సంఘాన్ని చూస్తూ ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ముందుకు వెళ్ళండి. మిమ్మల్ని మీ కుటుంబాలను 1000 తరాలు కరుణించే దేవుడు ఉన్నాడు, జ్ఞాపకం చేసుకోండి. మనుషులు ఆలోచనలతో కానీ మీరు కానీ సంపాదించుకొని కానీ నిద్రించారంటే ఖచ్చితంగా దేవుడికి లెక్క చెప్పాలి మీరు. ఇంకో విషయం ఒకటి జరుగుతుంది, అది నేను చెప్పేసి నేను ముందుకెళ్తాను. మీకు చెప్పినంత వాడిని కాదు, కానీ చెప్పాలి, తప్పదు. 10 కోట్లు పెట్టి చర్చి కట్టిస్తున్నారా? డబ్బులు అందుకే ఇచ్చాడా మీకు? ఏం కోటి రూపాయలు 50 లక్షలు పెట్టి చర్చి కట్టించలేరా? ఆయనేమో 5 ఎకరాల్లో కట్టేస్తున్నాడు అంటే ఈయనేమో 10 ఎకరాల్లో కట్టాలంట. డబ్బు అంతా వృధా చేస్తున్నారండి. కులమతాలు లేకుండా వారికి పెట్టండి. రోడ్డు మీద అనేక రకాల అనాథలు ఇండియాలో, ఈ భారతదేశంలో ఉన్నారు. వారికి పంచండి డబ్బులు, వారికి భోజనం పెట్టండి, బట్టలు పెట్టండి, అనాథలకు సహాయం చేయండి, ఇల్లు లేని ఇల్లు ఇవ్వండి. ఆ దేవుడే కానీ నన్ను దీవిస్తే మీరు చూస్తారు, యూట్యూబ్లో అనేక రకాల కార్యాలు చేస్తాను. ఇల్లులు కట్టిస్తాను దేవుడు నాకు ఇస్తే, మందిరాలు కూడా కట్టిస్తాను చాలామందికి దేవుడు నన్ను దీవిస్తే. దేవుడే కానీ నా మీద నమ్మకం పెట్టి ఆయన కానీ నన్ను కానీ ముందుకు నడిపించి దీవిస్తే ఖచ్చితంగా Brother shailesh Paul దేవుడు వింటున్నాడు. పేదవారికి సంఘాలు కట్టిస్తాను, పేదవారికి సహాయం చేస్తూ ఉంటాను, అనాథలకి బట్టలు సహాయం చేస్తాను, ఒంటరిగా ఉన్న వారికి రేషన్ ఇస్తాను.
Praise the Lord. నా కోసం ప్రార్థన చేయండి. మీరు కూడా తెలుసుకోండి, ఆయన ద్వారం దగ్గర ఉన్నాడు. మత్తయి సువార్త 24:13, ద్వారం దగ్గర ఉన్నాడు, త్వరగా వస్తున్నాడు. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 7వ వచనం 12వ వచనం ప్రకారం. దయచేసి సమయం దగ్గరగా ఉంది కనుక, ద్వారం దగ్గర ఉన్నాడు కనుక, మనం కళ్ళు తెరవబడి, మందమైపోయిన చెవులు తెరవబడి, నేను సంపాదించిన డబ్బులు 10 కోట్లు 20 కోట్లు ఉంది కదా, ఆ డబ్బు నేను వెనకాతలు ఏం చేసుకోవాలి, నేను ఒకవేళ ఏమైనా అయిపోతే దేవుడికి లెక్క చెప్పాలని నువ్వు అనుకుంటే ఇమ్మీడియట్లీగా నీ భార్య పిల్లలతో మాట్లాడి, ఇమ్మీడియట్లీగా మాట్లాడవలసిన అవసరం లేదు, చెప్పు, దేవుడు సమాజానికి నేను పంచుతాను, దేవుడు చెప్పింది. మత్తయి సువార్త 25వ అధ్యాయం చదువుకోండి. దాంట్లో పేదవారికి ఎలా సహాయం చేయమన్నాడు, ఎవరు సహాయం చేసిన వారు పరలోక రాజ్యంలో ఎవరుంటారో మాట్లాడతాడు క్లియర్గా. ఇప్పటికైనా తెలుసుకోండి. God bless you all. Praise the Lord. Next videos మాట్లాడతాను. విశ్వాస కోసము, దేవుని యందు భయభక్తులు కలిగిన ఉన్నవారి కోసం నేను మాట్లాడుతూ వెళ్తాను. ఈ వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను కూడా పేదవారి కొరకే బ్రతుకుతున్నాను. దేవుడు వాక్యం ఇది ప్రపంచానికి వెళ్ళాలని, ఈ వాక్యం ప్రపంచానికి వెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి. అందరికీ మనం సహాయం చేయాలి. Praise the Lord.